ఎత్తినటువంటి సీతను చూడాలి అని రాముల వారు ఆశతో అలా తొలతూగుతూ ఉంటే నా మనోహరుడు అనుకున్నది సీతామాత. మనోహరుడు అంటే మనస్సును దోచినవాడు అని అర్థం. భార్య యొక్క శరీరాన్ని కాదు, మనస్సును దోచాలి. ఒక దివ్య భవ్య నవ్య మహోన్నతమైనటువంటి సన్నివేశం సీతామాత హృదయాన్ని చెదరనివ్వకుండా చేసింది. రాముల వారు ఎప్పుడైతే శివధనుస్సును విరిచారో జనక మహారాజు వచ్చి, రామా, నా ప్రతిజ్ఞను నెరవేర్చావు, ఇక సీతను వివాహం ఇచ్చి చేస్తాను, పెళ్లి చేసుకో అనగానే సీతమ్మ పక్కనే ఉన్నది తల ఉంచి. అప్పుడు అన్నాడు రాముల వారు, ఎవడు బలవంతుడు? ప్రదర్శన జరిగింది గనక తన యొక్క బలాన్ని చూపించి శివధనుర్భంగం చేశానే కాని పెళ్లి అనేది తల్లిదండ్రుల అనుమతితోనే కావాలి. నా తండ్రి సీతను చూచిన తరువాత ఈ సీతను పెళ్లి చేసుకో అని మా నాన్న చెబితేనే నేను పెళ్లి చేసుకుంటాను, కానీ ఇప్పుడు గబగబ తల్లిదండ్రులు లేకుండా, ఎవరు అనుమతి లేకుండా నేను చేసుకోను అన్నాడు. ఆ మాట వినినటువంటి తల్లి, ఇప్పుడు కొంచెం నన్ను చూడండి, అలా తల ఉంచినటువంటి తల్లి అని తల ఉంచింది. మళ్ళీ ఒక్కసారి అలా రాముని చూచింది. భేష్, నా రాముడు ధర్మపరుడు. కొందరైతే ఏం చేస్తారు మేడల మీద, మెమ్మలేదుగా, మీ నాన్న లేదుగా, చెప్తే చెప్తే ఇలాంటి వారందరికీ సీతారాముల యొక్క దివ్యమైనటువంటి ప్రేమ ఎలాంటిదో, ఆప్యాయత ఎలాంటిదో, పతి పవిత్రత ఎలాంటిదో తెలిసేటువంటి సన్నివేశం ఇది. ఇప్పుడు జీలకర్ర బెల్లాన్ని శిరస్సు మీద ఉంచుతారు. జీలకర్ర బెల్లాన్ని బుగ్గ మీదనో ముక్కు మీదనో గడ్డం మీదనో ఉంచకుండా దేనికని శిరస్సు మీద ఉంచుతారు. నడిమాడు మీదనే దేనికని ఉంచుతారు. ఆ ఉంచినప్పుడే ఇద్దరు తెర తీసి ఇందాక చెప్పినట్టుగా ఇద్దరు దేనికని చూసుకుంటారు. దీనిలో రహస్యం ఏమిటి అంటే, మానవుని యొక్క దేహం కేవలం భోగ శరీరం కాదు, యోగ శరీరం. మూలాధార స్వాధిష్టాన మణిపూరక అనాహత.
పోయింది, మంచి టైంలో పోయింది.
మూలాధార స్వాధిష్టాన మణిపూరక అనాహత, అలాగే విశుద్ధ ఆజ్ఞ ఆరు చక్రములు దాటి సహస్రారంలో వెలుగొందుతున్నటువంటి పరమాత్మ. ఆ పరమాత్మను ఏకమవ్వాలి. భార్యాభర్తలు అంటే హృదయాలు ఏకమవ్వాలి, ప్రేమలు ఉదయించాలి. ఆ ఉదయించేటువంటి అనురాగాల ప్రేమల చిహ్నమే జీలకర్ర బెల్లం. ఇద్దరు సహస్రారంలో ఉంచిన తర్వాత చేతులు తీయకుండానే చూడాలి. వీరి శక్తి వారికి, వారి శక్తి వీరిలో ప్రవహించినప్పుడు ఇద్దరు కనులలో కనులు పెట్టి చూడాలి. ఆ చూసినప్పుడే, వేద మంత్రాలు పలుకుతున్నప్పుడే, అలా చూసినప్పుడే జీవితం మొత్తం ఆనందమయం అవుతుంది. అలాంటి ఆనందమయమైనటువంటి ప్రేమ స్వరూపులైనటువంటి వ్యక్తులు సీతారాములు. అందుచేత జీలకర్ర బెల్లాన్ని శిరస్సు మీద ఉంచబోతున్నారు, ఇరువురు చూసుకోబోతున్నారు. జై బోలో రాజా రామచంద్ర మహారాజ్ కి.
జై.
సీతామాయి.
పవన సుత హనుమానికి.
అందరూ కూడాను ఓం ధ్రువం రాజా వరుణో ధ్రువం దేవా బృహస్పతే ధ్రువం భగంధస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ఆ, పెట్టు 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 పెట్టు. ఆ? రెండింటి మీద సగం నువ్వు అటు నేను ఇటు.
ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతి ధ్రువం భగంధస్యాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం.
ఆ, నువ్వు ఏడు కూడా అదు, నువ్వు ఆడ కూడా అదు, ఏడు కూడా అదు గోల.
అయం ముహూర్తస్తు ముహూర్తోస్తు.
ఉమ్.
రాజా రామచంద్ర మహారాజుకి, సీతామాతకు జై.
జై జై.
అందరూ నమస్కారం చేసుకోండి, అక్షతలు వేసి నమస్కారం చేసుకోండి. లోక సంరక్షణార్థం సనాతన భాగవత భక్త సమాజ మహోత్సవ కార్యక్రమ ప్రథమ దివసేన సీతారామ కళ్యాణ మహోత్సవ సమయేన లోక సంరక్షణార్థము మాంగళిక పూజాం కరిష్యే. అనంతరం మాంగళిక ధారణం కరిష్యే. ఆచార్య స్వాములు మనందరి చేత అక్కడ వేదిక పైన ఉండబడేటువంటి వారికి అయ్యవారి చేత మాంగళిక సూత్రానికి పూజ చేసి చక్కగా అక్కడ ధరింపజేస్తారు. అమ్మవారి యొక్క కంఠసీమ ఎంతో అది చూసి నమస్కారం చేసుకోండి. మాంగళ్యాధిష్టాన దేవతాభ్యో నమః. ధ్యానావాహనాది షోడశ ఉపచార పూజాం సమర్పయామి.
స్వామివారు మాంగళ్య ధారణ చేసే సమయంలో కళ్యాణం చేసే దంపతులు అందరూ కూడా ఇద్దరు కూడా అక్షతలు చేతితో పట్టుకుని ఆ కొబ్బరి బొండాల మీద వేసి స్వామి.